వేములవాడ పట్టణంలోని పద్మశాలి సంఘ భవనంలో సోమవారం బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకల్లో భాగంగా పార్లమెంట్ పరిధిలో 8 కిలోమీటర్ల యూనిట్ మార్చ్ నిర్వహించనున్నట్టు తెలిపారు. ఇందులో భాగంగా బండి సంజయ్ సిరిసిల్లకు రానున్న సందర్భంగా రేపు భారీగా నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఈ నెల 19న హుజూరాబాద్ లో జరగనున్న బూత్ అధ్యక్షుల సమ్మేళనానికి రాష్ట్ర అధ్యక్షులు హాజరవుతున్న నేపథ్యంలో ఆ సమావేశాన్ని విజయవంతం చేయడానికి వేములవాడ నుండి భారీగా పాల్గొనాలని శ్రీధర్ కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ప్రతాప్ రామకృష్ణ కూడా రెండు కార్యక్రమాల్లో బీజేపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని సూచించారు. ఈ సమావేశంలో పట్టణ బీజేపీ కమిటీ నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
పార్టీ ఓన్లీ సింగల్ ఒకటే ఇక్కడ ఎక్కడ బలంగా లేదు. మీరు ఆశీర్వాదం చూసి ఆదరించి మనం భయపడాల్సిన అవసరం లేదు. వ్యక్తులు నేను ఇంతకుముందు చెప్పినా కదా, అసెంబ్లీ ఎన్నికల వరకు ఆయనకు అనుకూలంగా ఉన్నారు. బీఆర్ఎస్ బలంగా ఉంది, లేకుంటే ప్రతిపక్షాలు బలంగా ఉన్నాయి, సిపిఐ ఆయన బలంగా ఉన్నారు, ఈయన బలంగా ఉన్నారు. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ మనకు. అందుకోసం ఆ రకంగా అయితే సక్సెస్ అయ్యింది.
వేములవాడ పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు బూత్ అధ్యక్షులు మరియు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి భారతదేశ వ్యాప్తంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి 150వ జయంతి సందర్భంగా ప్రతి పార్లమెంటు పరిధిలో కూడా 8 కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా రేపటి రోజున సిరిసిల్లలో పాదయాత్రకు బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా రేపటి రోజున వేములవాడ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళడానికి కార్యకర్తలకు అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఎల్లుండి బుధవారం రోజున 19 తారీఖు రోజు బూతు సమ్మేళనంలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న తరుణం. మరి సందర్భంగా వేములవాడ నుంచి ప్రతి బూత్ నుంచి దాదాపు 5గురు, దాదాపు 200 మందికి పైగా తరలి వెళ్ళడానికి సన్నాహాలు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రతాప్ రామకృష్ణ గారు విచ్చేసి, అలాగే ఈ కార్యక్రమ ఇన్ఛార్జులుగా వెంకటేశ్వరరావు గారు, లింగంపల్లి శంకర్ గారు, మార్త సత్తన్న గారు కూడా ఇన్ఛార్జులుగా వ్యవహరించడం జరిగింది. మరి రేపటి రోజున, ఎల్లుండి రోజున కార్యక్రమాలు కూడా విజయవంతం చేయాలని మరొకసారి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.